చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
చెరగని చిరునవ్వు, మంత్రముగ్ధుల్ని చేసేటటువంటి ప్రసంగ శైలి, ఆకట్టుకునేటటువంటి వ్యక్తిత్వము, ఎవరిని చూసినా సరే ఆయన ఆత్మీయంగా ఆలింగనం చేసుకోవాలనేటటువంటి భావము కలిగేటటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజపేయి. ఆయన శత జయంతి ఉత్సవాలని దేశం మొత్తం ఘనంగా జరుపుకుంటుంది. అటల్ బిహారీ వాజపేయి ఆరేళ్ల పాటు దేశానికి ప్రధానిగా చేశారు. చాలామంది దేశానికి ప్రధానులుగా చేశారు. కానీ అటల్ బిహారీ వాజపేయి మాత్రము ఒక ప్రత్యేకం. ఎందుకంటే మనకి ఒక గమ్యం, లక్ష్యం పెట్టుకున్నప్పుడు దేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, చరిత్ర కావచ్చు, ఒక లక్ష్యం దిశలో ప్రస్థానిస్తున్నప్పుడు అనేక మైలురాళ్ళు ఉంటాయి. ప్రతి మైలురాయి ఎంత దూరం వచ్చాము, ఏం సాధించామని చెప్తా ఉంటాయి. కానీ ఒకటే ఒక దిక్సూచి ఉంటుంది. ఆ దిక్సూచి మాత్రము ఒక్కటే ఉంటుంది. మైలురాళ్ళు ఎన్నన్నా ఉండొచ్చు, కానీ దిక్సూచి ఒకటే ఉంటుంది. ఆ దిక్సూచి సూచించినటువంటి దిశలోనే మనం నడుస్తూ ఉంటాము లక్ష్యాన్ని చేరుకోవాలంటే. అటువంటి దిక్సూచి అటల్ బిహారీ వాజపేయి. ఆయన పేరుకు తగినట్లుగానే అటల్ అంటే చెలించనేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు, చెలించని మొండితనంతో పట్టుదలతోటి కూడినటువంటి వ్యక్తిగా అటల్ పేర్కోవాల్సి ఉంటుంది. అటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మహానాయకుడే అటల్ బిహారీ వాజపేయి. మన చరిత్రలో ప్రతి పుటలోని మైలురాళ్ళు లాంటి నాయకులు చాలామంది ఉన్నారు, దేశానికి సేవలు చేసిన వాళ్ళు. ప్రతి ఒక్కరికి ఒక కొలబద్ద ఉంది. కానీ దిక్సూచిగా మిగిలేటటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజపేయి. ఆయన భారత రాజకీయాలకే దిక్సూచి, భారత ఆర్థిక రంగానికి దిక్సూచి, సంకీర్ణ యుగానికి దిక్సూచి, భారత దౌత్య విధానాలకు దిక్సూచి, భారత మౌలిక రంగానికి దిక్సూచి, ఇలా అన్నీ చెప్పుకున్న ఆయన సూచించినటువంటి బాటలోనే భారత ప్రధానిగా రెండు వేల నాలుగు వరకు పనిచేసినటువంటి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు పనిచేసినటువంటి అటల్ బిహారీ వాజపేయి సూచించినటువంటి దిశలోనే ఆర్థిక రంగంలో కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో కావచ్చు, విజ్ఞాన రంగంలో కావచ్చు, రక్షణ రంగంలో కావచ్చు, విదేశాంగ విధానాల విషయంలో కావచ్చు, ఆ బాటలోనే మనం ఇరవై ఏళ్ళుగా నడుస్తూ ఉన్నాము. అందుకనే భారత రాజకీయ దిక్సూచిగా మనము అటల్ బిహారీ వాజ్పేయిని పేర్కొనాలి. అంతేకాదు, భారతదేశానికి స్వాతంత్రానంతర కాలంలో, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే అందరు ప్రధానమంత్రులతోని ఒక పార్లమెంటేరియన్గా కలిసి పనిచేసినటువంటి వ్యక్తి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీని మినహాయిస్తే మొత్తం స్వాతంత్రానంతర కాలంలో భారతదేశంలో దిగ్గజాల వంటి ప్రధానమంత్రులు అందరితోటి కలిసి పనిచేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజపేయి. నెహ్రూ కావచ్చు, నెహ్రూ తర్వాత గుల్జారీలాల్ నందా కావచ్చు, ఇందిరాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి, చరణ్ సింగ్, మొరార్జీ దేశాయ్, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు, దేవగౌడ, చంద్రశేఖర్, పివి నరసింహారావు తర్వాత మన్మోహన్ సింగ్, ఇలా అందరితోటి కలిసి పనిచేసినటువంటి వ్యక్తిగా మనము అటల్ బిహారీ వాజపేయి ఒక్కడు మాత్రమే పార్లమెంటేరియన్స్ చరిత్రలో కనిపిస్తూ ఉంటారు. అటువంటి మహానాయకుడు. ముఖ్యంగా అటల్ బిహారీ వాజపేయి చరిత్రని పరికించి చూస్తే సైద్ధాంతికంగా, వ్యక్తిగతంగా, వ్యక్తి కంటే కూడా కుటుంబం గొప్పది, కుటుంబం కంటే కూడా పార్టీ గొప్పది, పార్టీ కంటే కూడా దేశం గొప్పది అని తన జీవితంలో ఆచరించి చూపించినటువంటి వ్యక్తిగా మనకి వాజ్పేయి దర్శనమిస్తారు. ఈయన జీవిత చరిత్రలో ముఖ్యమైనటువంటి కోణాలని చూస్తే కనుక పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శ్యామాప్రసాద్ ముఖర్జీ జనసంఘని, అంటే ఇప్పటి భారతీయ జనతా పార్టీ పూర్వరూపంగా చెప్పుకునేటటువంటి జనసంఘని వ్యవస్థాపన చేశారు శ్యామాప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో. అప్పటి నుంచి అంటే ఆయనకి కార్యదర్శిగా పనిచేసినప్పటి నుంచి రాజకీయ రంగంలో చురుకైనటువంటి పాత్రని పోషిస్తూ వచ్చారు వాజ్పేయి. అంతకుముందు ఆర్ఎస్ఎస్లో పనిచేశారు. ఇవన్నీ వాజ్పేయిలో అంటే ఒక యవ్వన దశలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు అయితే సీరియస్ రాజకీయవేత్తగా, నాయకుడిగా ఎదగడానికి శ్యామప్రసాద్ ముఖర్జీ నాయకత్వంలో ఆయన జనసంఘ్ వ్యవస్థాపన రోజుల నుంచి ఆయన పనిచేశారు. తర్వాత పార్లమెంటేరియన్గా నెహ్రూ కాలంలోనే ప్రతిపక్షాలకి సంబంధించినటువంటి పార్లమెంటేరియన్గా లోక్సభలో అడుగుపెట్టారు. నెహ్రూ వంటి వాళ్ళు ఈయన యొక్క వాగ్దాటి, విషయ పరిజ్ఞానము, చాకచక్యము, నైపుణ్యము, దేశం పట్ల అవగాహన, భారతదేశానికి అవసరమైనటువంటి సూచనలు, ఇవన్నిటినీ చూసి ఏదో ఒక రోజు ప్రధానమంత్రి అవుతాడు ఈ కుర్రాడు, అప్పటికి ఇంకా యువకుడుగా ఉన్నటువంటి వాజ్పేయిని ఈ కుర్రాడు ప్రధానమంత్రి అవుతాడు అంటూ నెహ్రూ లాంటి వాళ్లే పార్లమెంట్లో ప్రశంసించినటువంటి అంతటి గొప్ప వాగ్దాటి కలిగినటువంటి, దూరదృష్టి కలిగినటువంటి దార్శనికుడిగా యవ్వనపు రోజుల్లోనే వాజ్పేయి కీర్తిని గడించారనే చెప్పాలి. ఆ తర్వాత కాలంలో చూస్తే కనుక నెహ్రూ కాలం అయిపోయిన తర్వాత ప్రతిపక్షాలకు సంబంధించి ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ టైంలో వచ్చిన తర్వాత ఎమర్జెన్సీలో ఆయన జైలు శిక్ష అనుభవించిన తర్వాత దేశం చాలా గొప్పది పార్టీ కంటే అనేది ఇక్కడే వాజ్పేయి నిరూపించుకున్నారు. అప్పటికి జనసంఘ్ ఇంకా యాక్టివ్గా ఉంది. కానీ ఇందిరాగాంధీని ఓడించాలంటే దేశంలో ఉన్నటువంటి పార్టీలన్నీ ఏకం కావాలి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఇరవై ఆరు సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి జనసంఘ్ అప్పటికి బలం పుంజుకుని మితవాద రాజకీయాల్లో ఒక శక్తిగా మారుతున్నటువంటి దశలో విడివిడిగా పోటీ చేసినా లేదంటే తమ బలాన్ని నిరూపించుకోవాలనుకుంటూ ప్రయత్నించినా ఇందిరాగాంధీని ఓడించలేరు. భారతదేశానికి ప్రజాస్వామ్యానికి ఇది ముప్పు. అందువల్ల జనసంఘ్ని తీసుకొచ్చి అప్పటి ప్రయోగమైనటువంటి జనతా పార్టీలో విలీనం చేయడానికి వాజ్పేయి చాలా కృషి చేశారు, అంగీకరించారు. పార్టీ మీద ఎంత ప్రేమ ఉన్నా, ఇరవై ఆరేళ్లుగా ఆయన పార్టీతో అనుబంధం ఉన్నా పార్టీని తీసుకెళ్లి జనతా పార్టీలో విలీనం చేసి ఇందిరాగాంధీని ఓడించడానికి కృషి చేశారు. ఆ ప్రయోగం సక్సెస్ అయింది. కానీ ప్రభుత్వంగా ఆ పార్టీగా ప్రభుత్వంగా జనతా ప్రయోగం విఫలమైంది. కానీ పార్టీని జనసంఘం తీసుకెళ్లి జనతా పార్టీలో విలీనం చేసి ఒక త్యాగం, అంటే పార్టీ కంటే దేశమే ముఖ్యము, ప్రజాస్వామ్యం ముఖ్యం అని భావించి పార్టీని విలీనం చేయడము, తర్వాత కేంద్ర మొరార్జీ దేశాయ్ టైంలో కేంద్ర మంత్రివర్గంలో చేరడము, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితిలో, ఐక్యరాజ్య సమితి అంటే అప్పటికి వివిధ దేశాలైన కూటమే కాకుండా ప్రపంచ వాణిని వినిపించేటటువంటి వేదిక ఐక్యరాజ్య సమితిలో భారతదేశం అంటే ఆంగ్లేయుల భాషనే అప్పుడు నలభై ఏడు నుంచి కూడా మన దేశం నుంచి ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు, ఐక్యరాజ్య సమితిలో ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడడం ఉంటే భారతదేశానికి ఒక భాష ఉంది, భారతదేశం వివిధ భాషల సమ్మేళనము, ఇంగ్లీష్ భాష మాది కాదు అంటూ హిందీలో మాట్లాడినటువంటి తొలి ప్రతినిధిగా ఆయన చరిత్ర సృష్టించారు. ఐక్యరాజ్య సమితిలో హిందీలో వాణిని వినిపించి భారతదేశంలో అత్యధిక ప్రజలు మాట్లాడే భాష ఇది అంటూ ఆయన తొలిసారిగా హిందీలో ప్రసంగించారు ఐక్యరాజ్య సమితిలో. ఆ తర్వాత ఎనభై నాటికి జనతా పార్టీ ప్రయోగం విఫలమవటము, తర్వాత మళ్ళీ రాజకీయాల్లో సైద్ధాంతికమైనటువంటి నేపథ్యం ఒక పార్టీ కావాలని ఆయన ఆశించడము, దానికి ప్రతిఫలంగా భారతీయ జనతా పార్టీకి పంతొమ్మిది వందల ఎనభైలో అద్వానీతో కలిపి శ్రీకారం చుట్టడము, వ్యవస్థాపక నాయకునిగా ఆయన ముందుకు తీసుకెళ్లడము, తర్వాత భారతీయ జనతా పార్టీని స్థాపించడమే కాదు ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావడము, అధికారంలోకి తీసుకొచ్చి దేశానికి అవసరమైనటువంటి ఇరవై ఒకటవ శతాబ్దంలో ప్రవేశపెడుతూ దేశాన్ని దేశానికి అవసరమైనటువంటి ఆర్థిక ప్రగతిదాయకమైనటువంటి విధానాల రూపకల్పనలో భాగస్వామ్యం అవుతూ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇండియాని నిలుపుతూ ఈ రోజున దేశము ఐదో పెద్ద ఆర్థిక శక్తిగా ఉందంటే అది వాజ్పేయి వేసినటువంటి పునాదులుగానే మనం చెప్పాలి. అంతకుముందే నైంటీ సిక్స్లో అంటే ఆయనకి ప్రజాస్వామ్యం పట్ల, నాయకత్వం పట్ల ఎంతటి విశ్వాసం ఉంది, ఒక సిద్ధాంతమైనటువంటి విలువలకి కట్టుబడినటువంటి వ్యక్తిగా నైతిక విలువలతో ఎలా ఉంటారు అనే దానికి ఒక ఉదాహరణ. నైంటీ సిక్స్లోనే భారతీయ జనతా పార్టీ దేశంలో అతిపెద్ద పార్టీగా వచ్చింది. ఆయన ప్రధానిగా కొలువు తీరారు. కానీ పదమూడు రోజులు మాత్రమే ఆ ప్రభుత్వం ఉంది. అప్పుడు ఒక మాట, ఎందుకంటే నిజానికి అంతకుముందు చూస్తే కనుక మైనారిటీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పివి నరసింహారావు జార్ఖండ్ ముక్తి మోర్చా, తెలుగుదేశం వంటి పార్టీలను చీల్చి ఒక సంకీర్ణమైనటువంటి ప్రభుత్వాన్ని, మైనారిటీ ప్రభుత్వాన్ని మెజారిటీగా ఎలా చేసుకోవచ్చు అంటూ అనేక బేరసారాలతోటి ప్రభుత్వాన్ని నిలుపుకున్నటువంటి ఒక చరిత్ర రికార్డు ఉంది. కానీ వాజ్పేయి కూడా అలా చేయొచ్చు, కానీ విలువలకి కట్టుబడి ఉండాలి. ఇతర పార్టీలను చేల్చడం ద్వారానో లేదంటే లంచాలు ఎరచూపడం ద్వారానో ప్రభుత్వాన్ని నడపడం సాధ్యం కాదు, నడపకూడదు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకూడదు అనే విలువలతో ఉండడం వల్ల ప్రభుత్వం పదమూడు రోజులకే కూలిపోయినా వాజ్పేయి ఏమీ బాధపడలేదు. ఆ సందర్భంగా వాజ్పేయి చేసినటువంటి ప్రసంగము భారత పార్లమెంటరీ హిస్టరీలోని ఒక అరుదైనటువంటి ప్రసంగంగా, సంచలనాత్మకమైనటువంటి అంశంగా ఇప్పటికీ చూస్తూ ఉంటారు. ఒక అద్భుతమైనటువంటి ప్రసంగం అని చెప్తూ ఉంటారు. అప్పుడు ఆయన చేసినటువంటిది ఆయన వ్యక్తిగతంగానూ నైతిక విలువలకి, భారత ప్రజాస్వామ్యానికి పటిష్టతను చేకూర్చేటటువంటి ప్రసంగం ఆయన పార్లమెంట్లో చేశారు. తన ప్రభుత్వం కుప్పకూలిపోతున్నటువంటి సందర్భంలో పార్టీలు పుడతాయి, అంతరించిపోతాయి, ప్రభుత్వాలు వస్తాయి, పడిపోతాయి, కానీ భారతదేశం అంటే ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యం సుస్థిరంగా, సమర్థంగా ఉండాలి. అంటే ఖచ్చితంగా నాయకత్వం ఎటువంటి బేరసారాలకు దిగకుండా ప్రజలు ఏం కోరుకున్నారో దాన్ని ఇవ్వాలి అనేటటువంటి రీతిలో ఆయన చేసినటువంటి ప్రసంగం పార్లమెంటరీ సభ్యుల ప్రశంసలు చెప్పట్లే కాదు, దేశ ప్రజల మన్ననలు పొందింది. తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయన మళ్ళీ ప్రధానిగా మారారు. అప్పటికి కూడా మైనారిటీ ప్రభుత్వం కావడం, ఏఐడిఎంకే ఉండడం, ఏఐడిఎంకే మద్దతును ఉపసంహరించుకోవడంతో పదమూడు నెలల కాల వ్యవధిలోనే ప్రభుత్వం మళ్ళీ కూలిపోవాల్సినటువంటి పరిస్థితి రావడము, ఒక్క ఓటు ఒక్క ఓటు అటు లోక్సభ స్పీకర్ కానీ వేరే ఒక్కళ్ళు కానీ వేస్తే వాజ్పేయి ప్రభుత్వం నిలబడుతుంది. కానీ ఆ ఒక్క ఓటును కూడా ఎవరితోటి మాట్లాడి ఒప్పించడానికి కానీ, కొనుగోలు చేయడానికి కానీ, బేరసారాలు చేయడానికి కానీ వాజ్పేయి ఇష్టపడకుండా ప్రభుత్వం కూలిపోయినా పర్వాలేదు కానీ తాను ఎటువంటి విలువల భ్రష్టత్వాన్ని సహించనని నిరూపించుకోవడం ద్వారా మళ్ళీ ఒకసారి ప్రభుత్వం కూలిపోయింది. అయినా దాన్ని కూడా భారతదేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఒక రికార్డుగా చెప్తారు. ప్రపంచమంతా కూడా భారతదేశంలో ఇంతటి పటిష్టమైనటువంటి ప్రజాస్వామ్యం ఉందా, ఒక్క ఓటుతో కూడా ఒక్క ఓటును కూడా ఐదు వందల నలభై నాలుగు మంది సభ్యులు ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఒక్క ఓటును కూడా అవసరం లేదు, ప్రజలు మద్దతు ఇస్తేనే పరిపాలన సాగిస్తాము అంటూ నిలబడతారా అనే దానికి ఒక నిదర్శనగా నైన్టీన్ నైన్టీ ఎయిట్లో జరిగినటువంటి పరిణామాల్ని మనం చూడాలి. వాజ్పేయికి అంతటి విలువలు, నిబద్ధత ఉన్నాయి. ఈ రోజుల్లో చూస్తున్నాము, ప్రజల్ని ఓట్లతో కొంటున్నారు, పార్లమెంటు సభ్యుల్ని కొంటున్నారు, పార్టీల్ని కొంటున్నారు. అయినప్పటికీ ఒక ఓటు తక్కువైనా తాను వద్దనుకుంటూ ప్రజాస్వామ్యంలో ఆ ప్రభుత్వాన్నే దిగిపోయే పరిస్థితి వచ్చినా ఆయన ఊరుకుంటూ మౌనం వహించడం అనేది వాజ్పేయి విలువలకి నిదర్శనంగా మనం చెప్పాలి. ఆ తర్వాత ఆయన తిరిగి ఆ ప్రజలంతా ఈ విషయాన్ని గుర్తించడము, ఆయన నాయకత్వాన్ని కోరుకోవడంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లతోటి ఎన్డీఏ అనేది అధికారంలోకి రావడము, భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా ఉండడము, నిజానికి సంకీర్ణాల యుగం అంటే అటు ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు కలిసి భారతదేశాన్ని ముందుకు నడపాల్సినటువంటి నిజమైనటువంటి ఫెడరల్ స్ఫూర్తి అంటే సమాఖ్య వ్యవస్థకి నిదర్శనంగా సుస్థిరమైనటువంటి రాజకీయ అధికారాన్ని నెరవేర్చవచ్చు, రాజకీయ పరిపాలన సాగించవచ్చు అనేదానికి కూడా దిక్సూచి వాజ్పేయి. ఎందుకంటే అంతకుముందు అనేక ప్రయోగాలు, జనతా ప్రయోగం చేశారు, విఫలమైంది. తర్వాత చూస్తే కనుక యునైటెడ్ ఫ్రంట్ ప్రయోగం చేశారు, విఫలమైంది. కానీ వాజ్పేయి చేసినటువంటి ఎన్డీఏ ప్రయోగం అనేది తర్వాత కాలంలో కూడా సంకీర్ణ ప్రభుత్వాలకి ఆదర్శంగా నిలిచింది. ఎన్డీఏ ఇప్పుడు ఎన్డీఏ త్రీ అధికారంలో కొనసాగుతుంది. మధ్యలో జరిగినటువంటి యూపీఏ అంటే మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నటువంటి పదేళ్ల కాలంలో సాగినటువంటి యూపీఏ ప్రయోగానికి కూడా ఆదర్శము వాజ్పేయి నేతృత్వంలో నెలకొల్పినటువంటి ఎన్డీఏగానే మనం చూడాలి. ఎన్డీఏ పరిపాలన కాలంలో సుస్థిరమైనటువంటి పరిపాలనని అందించడము, సుస్థిరమైనటువంటి రాజకీయ అనిశ్చితికి తావులేనటువంటి పాలన కొనసాగించడంతో ఆ తర్వాత కాలంలో సంకీర్ణాలు, తర్వాత ఎన్డీఏలో మరోసారి రెండుసార్లు నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో అధికారంలో మూడోసారి రావడం, తర్వాత చూస్తే కనుక యూపీఏ రెండుసార్లు అధికారంలోకి రావడం, వీటన్నిటికీ నాంది పలికినటువంటి వ్యక్తిగా మనకి వాజ్పేయి కనిపిస్తారు. అంతేకాకుండా ఆయనకి ప్రజాస్వామ్య విలువల పట్ల ఉండేటటువంటి విశ్వాసానికి నిదర్శనగా నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు అయినప్పుడు ఆయన పరోక్షంగా ఎంతో తోడ్పాటునిచ్చారని చెప్తారు. ఎందుకంటే ఎన్టీ రామారావు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇందిరాగాంధీ ఆ పదవి నుంచి దింపేసినప్పుడు ఆ సమయంలో ఎన్టీ రామారావుకు అండగా నిలవడము, విజయవాడలో భారీ బహిరంగ సభతోటి ప్రతిపక్షాలన్నీ ఏకతాటి మీదకి రావడంలో, జాతీయ పార్టీలన్నీ జాతీయ పక్షాలని విజయవాడకి ఎన్టీ రామారావుకు అండగా తీసుకురావడంలోని వాజ్పేయి చేసినటువంటి కృషి ఎనలేనిది. ఆ తర్వాత ఎన్టీ రామారావు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్నికయ్యారు. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆయన ఎన్నికైనప్పుడు అభినందనలు తెలపడమే కాకుండా ఆయన పక్కన కూర్చుని దేశానికి ప్రత్యామ్నాయం, కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం కావాలని నినదించినటువంటి వ్యక్తుల్లో వాజ్పేయి ఒకరు. అలా ఒక సంకీర్ణాల యుగానికి వాజ్పేయి నాంది పలికారనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత నైంటీ ఎయిట్ నుంచి ఆయన సాగించినటువంటి పరిపాలన భారతదేశానికి ఒక స్వర్ణయుగంగా చెప్పాలి. ఇప్పటికీ అంటే ఇప్పటికే కాదు, రానున్నటువంటి ముప్పై నలభై ఏళ్ళకు కూడా ఆయన చూపించినటువంటి బాట ఏదైతే ఉందో ఆ స్ట్రక్చర్ అనేటటువంటిది సాఫీగా నడవడానికి ఒక మార్గం ఏర్పాటు చేస్తారు ఆయన. ఇది అని దారి చూపించడమే కాకుండా ఆ బాటలోనే ఇప్పటికీ నడుస్తూ ఉంది. మధ్యలో యూపీఏ పదేళ్లుగా సాగించినా ప్రస్తుతం మళ్ళీ ఎన్డీఏ కొనసాగుతున్నా ఇదంతా వాజ్పేయి చూపించినటువంటి బాట. ఎందుకు వాజ్పేయి చూపించినటువంటి బాట అంటామంటే ఆర్థిక రంగంలో ఆర్థికంగా దేశానికి పటిష్టమైనటువంటి గ్రోత్, జాతీయోత్పత్తిని పెంచడం కావచ్చు, నిరుద్యోగాన్ని తగ్గించే విధంగా ఉద్యోగ కల్పన కావచ్చు, ప్రైవేటీకరణ కావచ్చు, పెట్టుబడుల్ని ఆకర్షించడం కావచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా మౌలిక వసతుల పరంగా గోల్డెన్ క్వార్టర్ ల్యాంకర్, స్వర్ణ చతుర్భుజ అంటే ప్రధానమైనటువంటి మెట్రో నగరాలన్నింటినీ కలుపుతూ జాతీయ రహదారులు నిర్మాణం చేయడం, అంటే మౌలిక వసతులు పెంచడం ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధ్యమవుతుంది. ఈ రోజున జాతీయ రహదారులు విస్తరించడానికి వాజ్పేయి తీసుకున్నటువంటి చర్యలే కారణమని చెప్పాలి. తర్వాత ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన అంటూ గ్రామాల్లో రోడ్లు, రోడ్డు వసతి ఉంటే కనుక ఉత్పత్తులు అమ్ముకోవడానికి, పరిశ్రమలు రావడానికి, వీటన్నిటికీ ఆ మౌలిక వసతుల్ని నెలకొల్పడం కావచ్చు. తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో జరిగినటువంటి జై జవాన్ జై కిసాన్కి అదనంగా అధునాతన భారతం తయారు కావాలంటే జై విజ్ఞాన్ అనేటటువంటి నినాదాన్ని జోడించడం కావచ్చు. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అంటే వైజ్ఞానికంగా టెక్నాలజికల్గా భారతదేశం ముందుకెళ్ళినప్పుడే ప్రగతి సాధ్యమవుతుందని వాజ్పేయి విశ్వసించడము, టెలికమ్యూనికేషన్ రంగంలో అనేక మార్పులు తీసుకురావడం. ఈ రోజున మనం మొబైల్ ఫోన్లు, టెలికమ్యూనికేషన్లో విప్లవము, IT విప్లవము చూస్తున్నామంటే అది వాజ్పేయి తీసుకున్నటువంటి చర్యల కారణంగానే ఇతర దేశాల నుంచి టెక్నాలజీని తీసుకురావడం కావచ్చు, టెలికమ్యూనికేషన్ విస్తృతం కావడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నాలు కావచ్చు, ఇవన్నీ వాజ్పేయి టైంలో పడినటువంటి పునాదులుగానే మనం చెప్పాలి. ఇక ఆర్థిక రంగానికి సంబంధించి చూస్తే కేవలం దేశ ఆర్థిక రంగమే కాకుండా రాష్ట్రాలు ఇప్పుడు మనం చూస్తున్నాం, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, జాతీయ పార్టీలు కావచ్చు, అధికారం కోసము తమకు ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయ వనరులతో సంబంధం లేకుండా విస్తృతంగా ఎడాపెడా హామీలు ఇస్తూ సంక్షేమ పథకాల వరాలు గుప్పిస్తూ ఓట్లను ఒక రకంగా కొనుగోలు చేసుకోవడానికి ప్రయత్నించడము, అది ఆ రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులతో ఏమాత్రం సంబంధం లేనటువంటి బడ్జెట్లు ప్రవేశపెట్టడం. దీనికి కళ్ళెం వేయకపోతే కనుక దేశం మొత్తం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతుంది. రానున్నటువంటి తరాల మీద పెను విపత్తుగా ఆర్థిక భారం పడుతుంది. పన్నులు పెరిగిపోయి సంక్షోభంలో వాళ్ళు ద్రవ్యోల్బణం అంటే రేట్లు పెరిగిపోయి చాలా ఇబ్బందులు పడతాయనే ఉద్దేశంతో చాలా ముందు చూపుతోటే రాజనీతిజ్ఞుడిగా, కేవలం రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక దార్శనికుడిగా, ఆర్థిక రాజనీతిజ్ఞుడిగా ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఈ రోజుకి ఒక మార్గం చూపుతున్నాయి. అది ఆయన తీసుకొచ్చిన వాటిలో ఎఫ్ఆర్బిఎం అంటే fiscal responsibility and budget management, అంటే ఆర్థిక ద్రవ్య నిర్వహణ అనేది రాష్ట్ర ప్రభుత్వాలు విచ్చలవిడిగా అప్పులు చేయడానికి కానీ, లేదంటే తమ బడ్జెట్తో సంబంధం లేని విధంగా తమ జాతీయోత్పత్తి అంటే తమ రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తితో సంబంధం లేని విధంగా అప్పులు చేయడానికి అంగీకరించకుండా చట్టం చేయడం అనేది, ఆ చట్టం ద్వారా ఆ రాష్ట్రాల స్థూల జాతీయోత్పత్తిలో ఇరవై ఐదు శాతానికి మించి అప్పులు చేయకుండా ఉండడం. అందువల్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అంటే అధికారం కోసం వెంపర్లాడేటటువంటి నాయకులు విశృంఖలంగా విచ్చలవిడిగా అప్పులు చేయకుండా ఆయన ఆ రోజున తీసుకొచ్చినటువంటి చట్టం ఈ రోజుకి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వాల రుణ సంక్షోభాల నుంచి బయటపడేస్తుందనే చెప్పాలి. తర్వాత ఉద్యోగుల భారం అంటే ప్రభుత్వ ఉద్యోగుల భారము భవిష్యత్ తరాల మీద పడకుండా, అంతేకాకుండా ఉద్యోగుల కంటే కూడా పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భారం ఎక్కువ కాకుండా ఉండడానికి ఆయన తీసుకొచ్చినటువంటి contributory pension scheme, contributory pension scheme ద్వారా ఉద్యోగులు రిటైర్డ్ అయిన తర్వాత ఒక ప్రత్యేక ఫండ్ ద్వారా వాళ్ళ వేతనాలు పొందే విధంగా ఏర్పాటు చేయడము, లేకపోతే కనుక ఆర్థిక భారంగా మారకుండా అంటే ఎప్పటికప్పుడు ఈ సిఏఎస్లో కొంత నగదు సమయం జమ కోరడము, ఆయా ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత ఇచ్చేటటువంటి ఏర్పాటు చేయడం, పెన్షన్ కూడా దాని నుంచి వచ్చేటట్టు చూడడం, ఇలాంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రయత్నం ఏర్పాటు ఆయన చేశారు. లేకపోతే కనుక ఏ రోజు ఖర్చు ఆ రోజే పెట్టుకుంటా పోతే కనుక రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగుల జీతభత్యాలన్నీ కూడా వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వచ్చేటటువంటి ప్రభుత్వాలే భరించాల్సి ఉంటుంది. దానివల్ల ప్రజల మీద అదనపు పన్నులు వేయాల్సి వస్తుంది. దీన్ని లేకుండా సంరక్షించేటటువంటి ఆర్థిక క్రమశిక్షణకు సంబంధించినటువంటి చట్టాలు ద్వారా వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్రానికి వెసులుబాటు కల్పించడం, ఇవి ఆయన ఆర్థిక రంగంలో తీసుకున్నటువంటి నిర్ణయాలుగా చూడాలి. ఇక రక్షణ రంగంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, పోఖ్రాన్ అణుపరీక్ష పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ అణుపరీక్ష జరిపిన తర్వాత మళ్ళీ దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఎవరు అణుపరీక్షల జోలికి వెళ్ళకపోయినా ఆయన ఆ పోఖ్రాన్ అణుపరీక్షను నిర్వహించి అమెరికా వద్దంటున్నా దేశ రక్షణ రంగాన్ని పటిష్టం చేయాలి, శత్రువులు అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి దాయాదులకి భారత్ ఒక పెద్ద అణుశక్తిగా నిరూపించడం ద్వారా వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తించడమే కాదు, భారత రక్షణ వ్యవస్థ సమర్థతని సన్నద్ధతని చూపించడం అనేది పోఖ్రాన్ అణుపరీక్ష నిర్వహించడం కావచ్చు. అదే సమయంలో ఆయన రాజకీయాలకు చాలా, రాజకీయం రాజకీయమే, దేశం దేశమే. అందువల్లనే ఆయన నిజానికి ప్రత్యర్థిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీని కూడా నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో పాకిస్తాన్ మీద యుద్ధం చేసి బంగ్లాదేశ్ను వేరు చేసిన తర్వాత ఆవిడని అభినవ దుర్గా అంటూ అభివర్ణించడం, అంటే ఎవరైనా సరే ఒక మంచి పని చేసినప్పుడు రాజకీయాలకు అతీతంగా వాళ్ళు చేసినటువంటి సమర్థమైనటువంటి చర్యని సమర్థించాలి, ప్రశంసించాలి, అదే నిజమైనటువంటి రాజకీయం అని నిరూపించడం ద్వారా ఆయన ఇందిరాగాంధీని కూడా అభినవ దుర్గా అని అభివర్ణించడము, ఇవన్నీ ఆయన రాజనీతిజ్ఞతకు దూరదృష్టికి నిదర్శనగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ రోజున ఉండేటటువంటి నాయకత్వం ఏ రకంగా ఉంటుంది, ఆ పార్టీలు కావచ్చు, వీళ్ళు కావచ్చు, అది మనకి తెలుసు. కానీ తన కాలంలో తన పార్లమెంటేరియన్గా ఆల్మోస్ట్ అందరు ప్రధానమంత్రుల్ని చూసినటువంటి వాజ్పేయి దూరదృష్టితోటి దేశానికి ఎలా ఉండాలి, దేశం ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాన్ని ఆయన సైద్ధాంతికంగా కానీ కాకుండా ఒక కవిగా కూడా తన ఆలోచనల్ని, ఆశయాలని, ఒక నాయకుడిగా ఎలా ఉండాలని కానీ, ఒక పరిపాలకుడిగా ఎలా ఉండాలని కానీ, యువతకి స్ఫూర్తిదాయకంగా ఎలా ఉండాలని కానీ, తాను వ్యక్తిగా ఏం కోరుకుంటున్నాడు అనేది కానీ వెల్లడించడంలో వాజ్పేయి చాలా సూటిగా నిక్కచ్చిగా ఉంటారు. అందుకే ఆయన కవిత్వం కూడా చాలా భావధారవాహికంగా కానీ కాకుండా అది అర్థవంతంగా స్ఫూర్తిదాయకంగా ఉండడం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆయన ముఖ్యంగా ఓటమిని నేను ఒప్పుకోను, పరాజయం నా నినాదం కాదు, పోరాడటానికి వెనుకాడను, అంతేకాదు కాలం నుదుటిపైన పాతను చెరిపేసి కొత్త గీతను గీస్తాను, కొత్త చరిత్రను లిఖిస్తాను అంటాడు. అంటే ఎప్పటికప్పుడు టైంతో పాటు మారుతూ కొత్త చరిత్రను రాసుకోవాలి, ఓటమిని ఎప్పుడూ అంగీకరించకూడదు, వెనకాడకుండా పోరాటం చేయాలనేటటువంటి స్ఫూర్తి కావచ్చు. అంతేకాకుండా నా కవిత్వము యుద్ధ ప్రకటన, అంటే ఇది వార్ స్లోగన్ లాంటిదే, ఇది పరాజయ గీతం కాదు, ఓడిపోయినటువంటి సైనికుడు చేసేటటువంటి డప్పుల చప్పుడు కాదు, విజయ లక్ష్యంతో సాగేటటువంటి వీరుడి యొక్క అచంచల విశ్వాసం, సింహనాదం నా కవిత్వం అంటాడు వాజ్పేయి. అది ఆయనలో ఉండేటటువంటి ఇన్స్పిరేషన్కి, జాతికి ఇచ్చేటటువంటి ఇన్స్పిరేషన్కి నిదర్శనగా చూడాలి. ముఖ్యంగా ఆయన జీవిత ఆశయాల్లో నాయకుడు ఎలా ఉండాలి, తర్వాత పరిపాలకుడు ఎలా ఉండాలి, యువత ఎలా చేయటం ద్వారా, ఏం చేయడం ద్వారా దేశాన్ని ముందుకెళ్తుంది అనేదాన్ని ఆయన వివిధ రకాలైనటువంటి స్టేట్మెంట్ల ద్వారా నిరూపించి ప్రకటించారు. ఆయన ప్రకటనలు చూస్తే కనుక మనకి నాయకుడు నాయకుడు ఎలా ఉండాలి అంటే, ఓ దేవుడా నేను సామాన్యుల స్వరం వినలేనంత ఎత్తుకి నన్ను ఎదగనివ్వకు, ఆ స్థాయికి నన్ను దిగజార్చకు అంటాడు. అంటే కామన్ మ్యాన్కి ఎప్పుడూ నాయకుడు అందుబాటులో ఉండాలి, వాళ్ళ బాధలు ఆవేదనలు వినే స్థాయిలో ఉండాలి. కానీ ఒక హై ప్రొఫైల్లోకి వెళ్ళిపోయి సామాన్యుడు చేస్తున్నటువంటి, సామాన్యుడు పడుతున్నటువంటి బాధలు కనిపించని వినిపించని స్థితికి వెళితే ఆ నాయకుడు పతనమైపోయినట్లే. అందువల్ల ఆ స్థాయి ఎత్తుకి నన్ను, సామాన్యుడి స్వరం వినిపించినంత ఎత్తుకు నన్ను ఎదగనివ్వకు, ఆ స్థాయికి దిగజార్చుకు. అంటే ఆ పైకి ఎదిగినా కూడా అది దిగజారుడితనమే అవుతుంది. అందువల్ల ఎప్పుడూ కామన్ మ్యాన్తో ఉండేలా నన్ను చూడు అంటూ ఒక నాయకుడిగా ఆయన కోరుకుంటాడు. అంటే లీడర్ ఎప్పుడు కూడా ప్రజలతో ఉండాలనే సందేశము ఆయన భావధారలో మనకి కనిపిస్తుంది. తర్వాత వ్యక్తులు సాధికారకం అవటం అంటే దేశం కూడా సాధికారకం అవుతుంది. అందువల్ల వ్యక్తి ప్రగతిని మనం దేశ ప్రగతితో విడదీసి చూడలేము. అందువల్ల వ్యక్తులు శీఘ్ర పురోగతితోటి, శీఘ్రమైనటువంటి మార్పులతోటి వ్యక్తులు పురోగమిస్తూ ఉంటే ఆర్థిక ప్రగతి సాధ్యమైతే కనుక దేశం కూడా సాధికారత అంటే ఎంపవర్మెంట్ సాధిస్తుంది అని ఆయన నిరూపిస్తాడు. అంతేకాకుండా ఒక పరిపాలకుడిగా యుద్ధం అనేటటువంటి దాని మీద మనం మానవ వనరులు చాలా వేస్ట్ చేస్తున్నాం. మానవ వనరులే కాకుండా ఆర్థిక వనరులు, రక్షణ వనరులు వీటిని వీటన్నిటిని వేస్ట్ చేస్తున్నాం యుద్ధం అనే దాని మీద. కానీ యుద్ధమే చేయక తప్పనిసరి అయితే మనము పేదరికం మీద, ఆకలి మీద, అనారోగ్యాలు, రోగాల మీద, నిరుద్యోగం మీద యుద్ధం చేద్దాము. అది దేశానికి మంచి చేస్తుంది, ప్రపంచానికి మంచి చేస్తుంది. ఆ యుద్ధము సఫలమవ్వాలంటే మనమంతా అంకితం కావాలంటారు. అంటే ఇది కేవలము భారతదేశ నాయకుడిగానే కాదు, ప్రపంచ నాయకుడిగా ఆయన ఈ నినాదం ఇచ్చారనే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా యువతకి, అంటే భారతదేశంలో డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటే ప్రపంచంలో ఎవరికీ లేనంతటి ఎక్కువ శాతం యువతరం ఉన్నటువంటి దేశంగా భారతదేశం ఉంది. యువతరానికి ఆయన ఇచ్చినటువంటి సందేశం ఇప్పటికీ స్ఫూర్తిదాయకము. కలలు కనండి, కలలు ఆలోచనలు అవుతాయి, ఆ ఆలోచనలే కార్యాచరణకి దారితీస్తాయి, అప్పుడే మీరు అభివృద్ధి చెందుతారు, దేశం ముందుకెళ్తుంది అంటారు. అటువంటి మహనీయుని బాటని, మాటల్ని ఆచరణాత్మకం చేసుకుంటూ శిరోధార్యంగా మలుచుకుంటూ మన యువత నేటి నాయకత్వం ముందుకు నడుస్తుందని ఆకాంక్షిస్తూ ఆయనకి త్రీ టీవీ తరపున అటల్ బిహారీ వాజ్పేయికి ఘన నివాళి అర్పిస్తున్నాం.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.